ఈరోజు బొల్లా బ్రహ్మనాయుడు చేసేటువంటి దుష్ప్రచారాలు, అసత్య ప్రచారాలు మానుకోవాలా. పెద్ద పెద్ద యాక్షన్లు చేస్తా, చేతులు ఇట్ట పెడతా నువ్వు నటిస్తే ఐదేళ్లు నటించావు, ఒక్క అవకాశం ఇచ్చారు ప్రజలు నమ్మి. ఏదో బొల్లా బ్రహ్మనాయుడు ఏదో చించుతాడు, ఉద్ధరిస్తాడు, ఆడ ఆడ జగన్మోహన్ రెడ్డి ఏమైనా ఒక ఉద్ధరిస్తాడని ఒక్క అవకాశం అంటే ఒక్క అవకాశం ఇచ్చారు ప్రజలు. వచ్చిన అవకాశాన్ని ఏం చేశారు? దోచుకున్నారు, ప్రజలను ముంచేశారు. మీరు తప్పుడు కేసులు పెట్టి వేధించారు, దాడులు చేసిన వాళ్ళని ప్రోత్సహించారు. మేము ప్రోత్సహించాం. దాడులు ఏ పార్టీ వాళ్ళు దాడులు చేసినా, మా పార్టీ వాళ్ళు తప్పు చేసినా పోలీసులు చర్య తీసుకోమని చెప్పి చెప్పాం. పోలీసులు పార్టీలకు అతీతంగా యాక్షన్ తీసుకుంటున్నారు. మీలాగా మేము అడ్డుపడలేదే. తప్పనిసరిగా లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉంటుంది. గ్రామాల్లో కూడా, ఫ్రాక్షన్ గ్రామాల్లో కూడా శాంతి కమిటీ లేపిస్తాం. జడ్జీల చేత కూడా, లాయర్లు జడ్జీల చేత కూడా అక్కడ అక్కడ ప్రజల్ని ఎడ్యుకేట్ చేయడానికి మీటింగ్లు కూడా పెట్టిస్తాం ఫ్రాక్షన్ విలేజ్ల్లో. ఫ్రాక్షన్ అనేది కంటికి కనపడకుండా పోవాలి పల్నాడు జిల్లాలో, అదే మా లక్ష్యం. అభివృద్ధి కోరుకుంటున్నాం, ఇంటింటికి తాగునీరు ఇవ్వాలి, ప్రతి గ్రామాన్ని అభివృద్ధి చేయాలనేదే మా లక్ష్యం. అమరావతి రాజధానిలో IT హబ్బులుగా తీర్చిదిద్దాలి అనే లక్ష్యంతో ఈరోజు ప్రభుత్వం ముందుకెళ్తుంది. దానివల్లనే కంపెనీలకి ఈరోజు కంపెనీలకి కొంత బెనిఫిట్ ఇచ్చి మోటివేట్ చేసి పరిశ్రమలు పెట్టిస్తున్నారు చంద్రబాబు గారు. దానివలన భవిష్యత్తులో లక్షలాది మందికి ఉద్యోగ అవకాశాలు వస్తున్నాయి. అట్లాగే ఉరుసు కంపెనీకి కూడా తొంభై తొమ్మిది పైసలకే కేటాయించాలని అసత్య ఆరోపణలు చేస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. అసత్య ఆరోపణలకి patent, care of address Jagan. అందుకోసమే ఈ అసత్య ప్రచారాలు ఎందుకు చేస్తున్నారు? ఉరుసు కంపెనీకి యాభై లక్షలు ఎకరం యాభై లక్షల చొప్పున యాభై ఆరు ఎకరాలు ఇచ్చాం. అట్లాగే ఎకరం కోటి రూపాయల చొప్పున మూడున్నర ఎకరాలు ఇచ్చాం. ఇవన్నీ వాస్తవాలు తెలుసుకోకుండా దుష్ప్రచారాలు చేయటం మంచి సాంప్రదాయం కాదు. ఈ దుస్సాంప్రదాయాన్ని, అసత్య ప్రచారాల్ని మానుకోకపోతే మరొకసారి బుద్ధి చెప్తారు ప్రజలు. ఇప్పుడు ఎందుకు బుద్ధి చెప్పారు? మీ అసత్య ప్రచారాలు నమ్మారా ప్రజలు? కుక్కగాటు చెప్పు దెబ్బ, అది జరిగింది గత ప్రభుత్వానికి. ఇప్పటికైనా పద్ధతి మార్చుకుంటే బాగుంటుంది. అసత్య ప్రచారాలు మానుకోవాలి. ఈరోజు టీసీఎస్ కంపెనీ పన్నెండు వేల మందికి ఉద్యోగాలు, పదమూడు వందల డెబ్బై కోట్లు పెట్టుబడులు పెడుతుంది. అందుకు వాళ్ళకి తక్కువ ధరకి భూమి కేటాయించాం, టైం బాండ్ ఇచ్చాం, ఈ పీరియడ్ లోపు పూర్తి చేయాలని కూడా టార్గెట్ ఇచ్చాం, ఇంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలని కూడా టార్గెట్ ఇచ్చింది ప్రభుత్వం. మా ప్రభుత్వం ఎవరైతే ఉపాధి ఇస్తారో, తక్కువ టైంలో ఎంప్లాయ్మెంట్ ఇస్తారో, వేలాది మందికి ఉపాధి ఇచ్చే వాళ్ళని మేము కంపెనీలు మేము ప్రోత్సహిస్తాం. లూలు కంపెనీ ఆ రోజు మీ టైంలో ఎందుకు పారిపోయారు? ఇప్పుడు అదే లూలు కంపెనీ ముందుకు వచ్చి ఈ రోజు మంది వేలాది మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వడానికి ఎందుకు ముందుకు వచ్చింది? మీ దోపిడీ పాలన తట్టుకోలేక పారిపోయారు. ఇప్పటికైనా అవాస్తవాలు, దుష్ప్రచారాలు చేయడం మానుకోవాలి జగన్ అండ్ కో కూడా.